హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ హేమాని. మనది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నేను ఒక చిన్ని వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మోర్నింగ్ వ్లాగ్తో మార్నింగ్ నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళేదానికి వెళ్ళేదాకా ఏం చేస్తాననేది ఈ చిన్ని వ్లాగ్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఎవరు బ్యాడ్ కమెంట్ అయితే పెట్టద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మార్నింగ్ లేవగానే అయితే రైస్ పెట్టేసేస్తాను. ఫస్ట్ పిల్లలకి రైస్ పెట్టేసేసి ఇంకా టిఫిన్లోకి అయితే చట్నీ ప్రిపేర్కి అయితే పచ్చిమిర్చి అవన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. పచ్చిమిర్చికి పచ్చిమిర్చి అవన్నీ తీసుకొని తొడాలు తీసుకొని పచ్చిమిర్చి అయితే వేపుతానండి. వేపేసి చట్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా బయట బయటికి వెళ్ళి కిందకి వెళ్ళి వచ్చేసి ఇల్లు కింద వాకిలు చేసేసి వస్తానండి, ముగ్గు పెట్టేసి వస్తాను. చట్నీ ప్రిపేర్ అయిన తర్వాత ఆ రోజు ఏంటంటే ఆ నైటే నేను పిల్లలకి ఏంటంటే లంచ్ బాక్స్లోకి కర్రీకి అయితే గోంగూర పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకున్నామండి. గోంగూర పచ్చడి ప్రిపేర్ చేయడం వల్ల కర్రీ అనేది మార్నింగ్ చేయలేదు, ఈరోజు అయితే కర్రీ చేయలేదు. ఆ పచ్చడి సరిపోయింది పిల్లలకి. కొంచెం నెయ్యి వేసి బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. అయితే ఇప్పుడు చూడండి, చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి వేపేసేసి కొంచెం వేరుశనగపప్పు యాడ్ చేసుకుంటానండి. వేరుశనగపప్పు ఎక్కువ వేస్తాను పచ్చిమిర్చిలోకి, పిల్లలకి మంట పట్టకుండా ఉండడానికి. మా వారికి మంట కావాలి, పిల్లలకి మంట ఉండకూడదు. కానీ నేనైతే ఎక్కువ పిల్లలు తింటారు కాబట్టి తిని ఒకటన్నా ఇంట్రెస్ట్గా తింటారని చెప్పేసి పల్లీలు ఎక్కువ వేసేసి పల్లీల చట్నీ ప్రిపేర్ చేసేస్తానండి. చట్నీ అయితే మిక్సీ వేసేసానండి. మిక్సీ వేసేసిన తర్వాత చట్నీకి అయితే తిరగమూత కూడా వేసేస్తాను. పచ్చిమిరకాయలు వేపిన అదే బండిలో తిరగమూతకు కూడా వేసేస్తానండి. మన వేడి వేడి పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీ పల్లీల చట్నీ ఉంటేనే వాళ్ళకి టిఫిన్లు ఇష్టం అండి. టిఫిన్లు అయితే పల్లీల చట్నీ కంపల్సరీ ఉండాలి. కొన్ని కొన్ని టైంలో కుదిరితే చేస్తాను, లేకపోతే కనుక ఇంట్లో ఏదైనా పచ్చడి చేసినప్పుడు ఆ చట్నీ అనేది స్కిప్ చేసేస్తాను. అయితే ఆ నైట్కే మనం దోశ పిండి అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను కదండి. ఆ దోశ పిండిలో ఏం చేస్తానంటే కొంచెం సాల్ట్ వాటర్ కలిపేసి మిక్స్ చేసేస్తాను. మిక్స్ చేసేసి ఇంకా దోశకి అయితే ప్రిపేర్ చేస్తాను. కలిపి పక్కన పెట్టేసేసుకుంటానండి. ఇంకా కలిపి పక్కన పెట్టేసుకొని పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకి జడలు వేసిన తర్వాత అసలు దోశలు అనేది ప్రిపేర్ చేసుకుంటాను. వాళ్ళు ఫ్రెష్ అవుతూ ఉంటారు, నేనైతే ఇంకా దోశలు వేసి పక్కన పెడతానండి. అదిగోని ముగ్గు వేసి వాకిలు వేసి వాకిలు చేసి ముగ్గు పెట్టేసేసాను. ఇంకా పిల్లలకైతే పిల్లకైతే జడేస్తున్నానండి. Pallaviకి జడ అనేది వేసేస్తున్నాను మార్నింగ్.
Pallavi జడ వేసేసి Pallavi లేచిన తర్వాత తను ఫ్రెష్ అవుతూ ఉంటుంది. నేను ఆమె దోశ పిండి వేసుకో దోశ వేసేసి పక్కన పెట్టేసేస్తాను. ఇంకా జడలు అయితే కంప్లీట్ అవుతున్నాయండి. జడలు అయితే అట్లా వేసేసేస్తాను ఇద్దరికి. కంపల్సరీ రిబ్బన్స్ అయితే ఉండాలండి, స్కూల్కి ఫుల్ యూనిఫామ్ అయితే ఉండాలి. వాళ్ళకి వాళ్ళ స్కూల్కి వచ్చేసి బ్లాక్ రిబ్బన్స్ కదా, బ్లాక్ రిబ్బన్స్ అయితే కంపల్సరీ ఉండాలి. వాళ్ళకి వాళ్ళకి టైట్గా ఉండడానికి అయితే రబ్బర్ బ్యాండ్ అనేది పెడతానండి పిల్లలకి లో పైన. ఫైనలీ జడలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అండి. Pallavi జడలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నాకు పెద్ద టాస్క్ ఏంటంటే వీళ్ళకి జడలు వేయడమే అనమాట. Pallavi కి అయితే జడలు వేసేసి కంప్లీట్ అయిపోయింది. Pallavi ఫ్రెష్ అవుతూ ఉంటుంది. నేనైతే మిగతా రిమైనింగ్ పని చేసుకుంటూ ఉంటానండి. ఆ నైట్ తోపెట్టుకున్న అంట్లు ఉంటాయి కదా, ఆ అంట్లను తీసుకెళ్ళి సర్దేసేస్తాను. సర్దేసిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత పిల్లలకైతే వాళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు దోశ వేసేస్తానండి. దోశ వేసేస్తాను మా వారికిను పిల్లలకి ఒకసారి దోశ వేసేస్తాను. ఇక వాళ్ళైతే బయటకు వెళ్తారు కదా, వాళ్ళకైతే పాప పిల్లలేమో స్కూల్కి వెళ్తారు, మా వారేమో ఆటోకి వెళ్తారు కాబట్టి వాళ్ళకైతే ఇంక దోశ ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసేస్తాను. ఇక దోశ వేసేసి పక్కన పెట్టిన తర్వాత ఇక పిల్లలకైతే లంచ్ బాక్స్ అనేది కట్టేసేస్తానండి. లంచ్ బాక్స్లోకి పిల్లలకి స్నాక్స్ అవన్నీ స్నాక్స్ అని ఒక బాక్స్లోను లంచ్ బాక్స్ కట్టేసి పక్కన పెట్టేసేస్తాను. వాళ్ళ బాస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా వాళ్ళు రెడీ అవ్వడమే లేటు. ఇక బాస్కెట్స్ రెడీ చేయంగానే ఆ అంట్లు ఉంటాయి కదా రిమైనింగ్, ఆ అంట్లు వేసేసుకుంటానండి. అంట్లు తోముకుంటాను. వాళ్ళు ఫ్రెష్ అవుతూ ఉంటారు. వాళ్ళు షూస్ గీస్ అన్నీ రెడీ చేసుకొని షూస్ అన్నీ వేసుకొని రెడీ అవుతారు. రెడీ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేస్తారండి వాళ్ళు. ఇక నేనైతే ఈ లోపు ఈ పనులన్నీ చేసేసుకుంటాను, అంట్లు కూడా అయిపోతాయి. మార్నింగ్ పూజ అయితే కనుక మా వారే చేస్తారు, ఈవినింగ్ పిల్లలు చేస్తారు. ఇదేనండి మోర్న్గ్ వ్లగ్ వచ్చేసేసి. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక లైక్ కూడా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, చూసి వెళ్ళిపోకుండా. Thank you for watching.